హలో అండి అందరికీ. రీసెంట్గా ఒక వార్త అనేది చాలా పెద్ద స్థాయిలో సంచలనంగా మారిందనమాట. ఆ వార్త ఏంటంటే టిక్ టాక్ యాప్ని మన దేశంలో ప్రవేశపెట్టాలి అని చెప్పేసి వార్త అనమాట. మనందరికీ తెలుసు, ఐదు సంవత్సరాల క్రితం టిక్ టాక్ యాప్ అనేది మన దేశంలో ఒక సంచలనాన్ని సృష్టించిందనమాట. ఇప్పుడు వాడుతున్న ఇన్స్టాగ్రామ్ ప్లేస్లో గతంలో టిక్ టాక్ ఉండేదనమాట, అంత ఫేమస్ అనమాట. అయితే మధ్యలో మనకి చైనాకి గొడవలు వచ్చి, ఏదైతే బార్డర్లో గొడవలు వచ్చి ఈ టిక్ టాక్ యాప్ని మన దేశం బ్యాన్ చేసింది. ఇలా బ్యాన్ చేసినప్పటి నుంచి కూడా మన దేశంలో టిక్ టాక్ యాప్ అనేది అందుబాటులో లేదనమాట. అయితే రీసెంట్ డేస్లో మనం చూసుకున్నట్లయితే అమెరికా మన మీద టారిఫ్లు వేసిన తర్వాత మన భారతదేశం చైనాకి దగ్గర అవుతుంది. అంటే ట్రైనా చైనాతో ట్రేడ్ పెంచుకోవాలి, ఏదైతే అమెరికా విధించిన టారిఫ్ల నుంచి మనం కోలుకోవాలంటే చైనాతో సంబంధాలు బలోపేతం చేసుకోవాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చైనా వెళ్తున్నారు, వాళ్ళ దేశానికి సంబంధించిన వ్యక్తులు కూడా మన ఇండియా వస్తున్నారు. అయితే ఇలాంటి సం సం ఇలాంటి సమయంలో అంటే మనకి చైనాకి ఇలా సంబంధాలు బలపడ్డ సమయంలో ఈ వార్త టిక్ టాక్ను మళ్ళీ మన దేశంలో ప్రవేశపెడతారని చెప్పేసి చాలా పెద్ద స్థాయిలో చర్చ అయితే జరుగుతూ ఉందన్నమాట. అయితే దీని మీద మన కేంద్ర ప్రభుత్వం స్పందించింది. కేంద్ర సమాచార శాఖ మంత్రి సంథింగ్ ఆ యొక్క అధికారులు స్పందించారనమాట. అయితే దీంట్లో నిజమేమీ లేదు, ఇదంతా ఫేకు, ఇంకా మేమేం నిర్ణయం తీసుకోలేదు అని చెప్పేసి ఒక వార్త అనేది చాలా ఆ వార్తని ఏదైతే టిక్ టాక్ మన దేశంలో ప్రవేశపెడతారన్న వార్తని ఆయన ఖండించడమే జరిగిందనమాట. అయితే నిప్పులేనిదే పొగరాదు అంటారు కాబట్టి ఇంకా సంబంధాలు ఇంకా గట్టిగా బలపడ్డ తర్వాత ఈ యాప్ని కూడా మన దేశంలో వదలటానికి అంటే అందుబాటులో తీసుకురావడానికి అవకాశం ఉందని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.